మీరు మేనిఫెస్టోలన్నీ తీసి చూడండి, విద్యారంగం మీద దోపిడీ కొనసాగుతుంది. పరోక్షంగా ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ పాలన కొనసాగించే పార్టీలే విద్యా సంస్థలకు, మేము ప్రైవేటు విద్యా సంస్థలకు ప్రైవేటు దోపిడీకి పరోక్ష సహకారం అందిస్తున్నాం అని నిజంగానైతే నిజాయితీ ఉంటే చెప్పాలి. కానీ చెప్తున్నారా? ఎవరు చెప్తలే. అంటే నేను ఈ సందర్భంగా ఈ అంశాన్ని ప్రస్తావించడం ఎందుకంటే, విద్యార్థి సంఘాలు రాజకీయ పార్టీల్ని ఈ సమస్యను చేపట్టకపోతే ఇక మేము పరిపాలన చేయటం కానీ లేదా ప్రతిపక్షంగా కొనసాగటం కానీ ఒక రాజకీయ పక్షంగా కొనసాగటం కానీ, ప్రజాస్వామ్యంలో పాలక పక్షం ఉంటుంది, ప్రతిపక్షం ఉంటుంది, రాజకీయ పక్షం ఉంటుంది. సీట్లు తక్కువ వచ్చిన వాళ్ళు రాజకీయ పక్షమే కదా. కాబట్టి ఏ రాజకీయ పక్షమైనా మేము రాజకీయాల్లో కొనసాగాలి అంటే నియంత్రణ చట్టం తేవాలి. నియంత్రణ చట్టం అనేది తక్షణ అవసరం. ఆకలి అవుతుంది, అన్నం కావాలి. మనం ఒక రూముల్లో ఎక్కడ ఉన్నాం, అప్పుడు స్టవ్ కొనుక్కొచ్చి బియ్యం కొనుక్కొచ్చి అని వండుకోలేం. ఎక్కడ మెస్ ఉంటే అక్కడ, ఎక్కడ రోడ్డు మీద మొబైల్ సెంటర్ ఉంటే అక్కడ కొనుక్కొని తినవలసిందే. కొనుక్కొని తినడం లాంటిది నియంత్రణ చట్టం. కంట్రోల్ కావాలి, తక్కువ దొరకాలి. ఆ తర్వాత క్రమంగా విద్య మొత్తం కూడా ప్రభుత్వ యజమాన్యాలకు వచ్చేటట్టు జరగాలి. చాలామంది అంటుంటారు, ఏమంటుంటారు అంటే ప్రైవేటు విద్యా సంస్థలు మేము వేల మందికి మేము ఉపాధి కల్పిస్తున్నా, ఉపాధి ఏం కావాలని. వాస్తవంగా ప్రపంచ గమనంలో కానీ సామాజిక గమనంలో కానీ ప్రైవేటు విద్యా సంస్థల యజమానులు వస్తే మీకు ఇబ్బంది ఏం లేదు, ఏదో నాకు అది ఎందుకంటే ఎవరిదా. కాబట్టి తప్పనిసరిగా ఉపాధి అనేది ఇంకోటి దొరుకుద్ది. ప్రభుత్వ రంగంలో ఉపాధి లభిస్తుంది. ప్రభుత్వ రంగంలో ఉపాధి చాలా మెరుగ్గుంటుంది. ఇంకా ఇతరులు ఇంకో ఉపాధి తీసుకుంటారు. ఎందుకంటే 50 ఏళ్ల కింద ఉన్న ఉపాధులు ఇయ్యాల లేవు. మనకు స్వతంత్రం వచ్చినాడు 100కి 85 మంది వ్యవసాయం మీద బతికిరు. ఇవాళ వ్యవసాయం మీద బతికే వాళ్ళ సంఖ్య ఏమైంది? 50కి తగ్గిపోయింది, దాదాపు 50కి తగ్గిపోయింది.
50 ఇప్పుడు ఇంకా తగ్గిపోద్ది. పారిశ్రామికంగా ఇతర సేవా రంగాలు అభివృద్ధి అవుతూ ఉంటే వ్యవసాయ రంగం మీద ఆధారపడే వాళ్ళ సంఖ్య నిజమైన అభివృద్ధి సాధించాలంటే చెప్పేది కూడా ఏంటంటే పెట్టుబడిదారు విధానంలో వ్యవసాయ రంగం మీద 30% కంటే ఎక్కువ ఆధారపడొద్దు, 70% ఇతర రంగాల మీద ఆధారపడాలి, అప్పుడే అభివృద్ధి అని చెప్తారు. అందువల్ల ఉపాధి అనేది కాదు, ఉపాధి ఎక్కడ వస్తే అక్కడ వస్తుంటుంది, రకాలు మారుతుంటాయి. కానీ ఈ సమాజం బాగా అభివృద్ధి కావాలంటే సమాజంలో ఇప్పటికీ సామాజిక ఆర్థిక అంతరాలు ఉన్నాయి. ఈ ఆర్థిక అంతరాలు సామాజిక అంతరాలు సమస్య పోవాలి అంటే తప్పనిసరిగా విద్యారంగం ఒకే రకంగా ఉండాలి. ఏ పిల్లవాడైనా ఒకే దగ్గర చదువుకోవాలి, ఒకే రకమైన చదువు ఉండాలి. నేను ఈ మధ్యకాలంలో వచ్చిన ప్రతి సందర్భంలో చెప్తా, నియంత్రణ చట్టం తీసుకొద్దాం. ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్లో నియంత్రణ ఉన్నది, పాక్షిక నియంత్రణ ఇంజనీరింగ్ కాలేజీల మీద బోర్డు కూడా ఉన్నది, లక్డికా పుల్కాడ ఫీజు నియంత్రణ కమిటీది, ఫీజు రెగ్యులేషన్ కమిటీది కమిటీ ఉంది. కానీ దీని మీద నా అభిప్రాయం ఏంటంటే సిబిఐటిలోనో ఇంకోటి ఎస్బిఐటిలోనో 1,62,000 ఫీజు ఏంటి, అదే రూరల్లో సూర్యాపేటలో ఉన్న వెంకటేశ్వర కాలేజో లేదా సిద్దిపేటలో ఉన్న ఇంకో కాలేజో వరంగల్లో ఉన్న ఇంకేదో కాలేజీలో 45,000 ఫీజు ఏంది? అక్కడ కంప్యూటర్ కోర్సే ఇక్కడ కంప్యూటర్ కోర్సే కదా. అంటే మరి ఆ 45,000 కంప్యూటర్ కోర్సుకు ఈ 1,62,000 ఫీజు కంప్యూటర్ కోర్సుకి ఏమైనా తేడా ఉందా? మరి అలా ఉంటట్టయితే కంప్యూటర్ కోర్సుని రెండు రకాలుగా చెప్పేది అది రాజ్యాంగం ప్రకారం ఎట్లా విద్య అవుతుంది? రాజ్యాంగంలో అది అవకాశం లేదే, సమాన విద్య అందించాలని ఉంది కదా. మరి ఇటువంటి రాజ్యాంగానికి అంటే ఇంజనీరింగ్ ఫీజుల నియంత్రణ లేదా రెగ్యులేటర్ కమిటీ కూడా చేసిన నిర్ణయం రాజ్యాంగ వ్యతిరేకం, ఉండకూడదు. ఉంటే అన్నీ ఒకే స్థాయి ఇంజనీరింగ్ కళాశాల అంతా 45,000 పెట్టు ఫీజు, అందరికి అదే ఇచ్చేయి, పెడితే అందరికి 1,50,000 పెట్టు, పెట్టి అందరికీ పూర్తి రియంబర్స్మెంట్ ఇయ్యి. మళ్ళీ 10,000 లోపు వస్తేనేమో నీకు పూర్తి రియంబర్స్మెంట్ ఇస్తా, 10,000 పైన కనుక నీ ర్యాంక్ వస్తే నువ్వు మాత్రం నీ 45,000 ఇస్తా, మిగతా 1,00,000 రూపాయల చిల్లర నువ్వు కట్టుకో. ఏంటిది? ఇది నిజమైన నియంత్రణ అయిద్దా? కాదు. కాబట్టి ఇప్పుడు ఉన్న హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్న నియంత్రణ పద్ధతి కూడా సరి అయిన పద్ధతిలో లేదు. దాన్ని ఒకే పద్ధతి తీసుకురావాలి.
ఇక స్కూల్ ఎడ్యుకేషన్లో నాకు చాలామంది తెలుసు, మా పిల్లల స్థాయి వాళ్ళు. ఈరోజు ఎల్కేజీ యూకేజీ ఫీజు 1,00,000 రూపాయల పైన హైదరాబాద్ లోపల ఉంది. మళ్ళీ 40,000 50,000 బస్ ఫీజు ఉంది. అన్నీ కలుపుకుంటే ఒక ఎల్కేజీ పిల్లవానికి సంవత్సరానికి 2 లక్షలు అవుతున్నట్టు. ఏదది? Semi corporate school. ఇక పై కార్పొరేట్ అయితే 4 లక్షలు అవుతున్నట్టుంది, 5 లక్షల పైన ఉంది. అదే ఏదైనా ఒక మురికివాడలో ప్రైవేట్ స్కూల్ కూడా ఉంది, అక్కడ మొత్తం ఖర్చు 25,000 దాటదు. 25,000 ఎందుకంటే పే చేయరు కాబట్టి గట్టిగా నడుపుతాడు ఆయన, వారు కానీ ఎవరైనా. అంటే 25,000 ఫీజుతో నడిచే ఎల్కేజీ చెప్పే చదువు ఉంది, 5 లక్షలతో చెప్పే చదువు ఉందంటే ఏం చదువులు ఇవి? చదువులు ఎక్కడేం తేడా, చదువుల తేడా కంటే ఈ భారతదేశ పాలకులు వారికి నిర్దిష్టమైన ఒక ఆలోచన అవగాహన ఉంది కాబట్టి మీరు భారత రాజ్యాంగంలో క్రమంగా ఆర్థిక సామాజిక అంతరాలు లేకుండా చేస్తామని రాసుకుంటారా? ఆ రోజు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న వాళ్ళు కాబట్టి ఆ మేరకు ఆలోచన చేసి క్రమంగా ఈ అంతరాలన్నీ పోవాలి, మనుషులంతా ఒకటే అనే ఒక ఉన్నత లక్ష్యం గల వాళ్ళు అత్యధిక సంఖ్యలో ఉండబట్టి ఆ రాజ్యాంగం ఆమోదం పొందింది, లేకపోతే ఆమోదం పొందేది కాదు. కానీ తర్వాత ఎవరైతే మైనార్టీగా ఉండి అంతరాలు ఉండాలి, అన్ని అంతరాలు ఉండాలి, ఎక్కడుంటోడు అక్కడనే ఉండాలి అనే వాళ్ళు పరిపాలన కొనసాగించిన వాళ్ళ పెత్తనం కొనసాగింది కాబట్టే ఈరోజు ఇటువంటి ఫీజుల స్ట్రక్చరు, ఇటువంటి స్కూళ్ళ స్ట్రక్చర్ వచ్చింది. బడన్న ఒక తీరుగుంటే చాలామంది ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళను మనం దూరం పోని అవసరం లేదు. వాళ్ళు ఏ సామాజిక వర్గం నుంచి వచ్చినా ఒకే లక్ష్యంతోనే ముందుకు పోయి పోరాటం చేశారు ఒక దగ్గర చదువుకున్నప్పుడు. కానీ ఇప్పుడు ప్రైవేట్ యూనివర్సిటీలు వచ్చినాయి, చేసుకోవాలి. Education means reimbursement by the education receiving person. విద్య పొందినవాడు తను పెట్టిన ఖర్చుని రియంబర్స్ చేసుకోవడమే కాదు. ఇవన్నీ కూడా పెద్ద చర్చ చేయవలసిన అవసరాలుగా ఉన్నాయి. అంటే ఆర్థిక సామాజిక అంతరాలు పోగొట్టాలంటే విద్యనే ముఖ్యమైన సాధనం, అంతకు మించింది లేదని బిఆర్ అంబేద్కర్ గారు చెప్తారు. మీరు చెప్తారా? అసలు ఆ విద్యలోనే మేము అంతరాలు తీసుకొస్తాం, ఇక ఆ పిల్లలకి ఇది ఏది అర్థం కాదు. ఇప్పుడు ఏది అర్థం కాదు విద్యార్థులకి. ఇప్పుడు ఈ తరం విద్యార్థులకు నాకేదైనా అర్థమవుతుందా అంటే నాకైతే అర్థం కాదని అనుకుంటున్నాను నేనైతే.
ఎందుకంటే సిబిఐటిలో చదువు ఆయనకి ఎమ్మటే క్యాంపస్ ప్లేస్మెంట్ వస్తుంది అటో ఇటో. అదే రూరల్ ఇంజనీరింగ్ కళాశాలలో 45,000 ఫీజులు చదివిన ఆయనకు రావట్లేదు. ఏమనుకుంటుండే ఆ విద్యార్థి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ, ఓహో సిబిఐటిలో చదివితేనే వస్తుంది, నాకు రాదు కాబట్టి నేను రియల్ ఎస్టేట్ షాపు దగ్గరనో ఏదైనా బ్యాంకు దగ్గరనో ఏమని ఫోన్ చేస్తూ బతకాలి? హలో ఐసిఐసిఐ పర్సనల్ లోన్ కావాలండి అని ఫోన్ చేసేది ఎవరున్నారు? ఇంజనీరింగ్ పిల్లలు. హలో మాదొక రియల్ ఎస్టేటు ప్లాట్ కావాలా అండి అని ఫోన్ చేసేది ఎవరున్నారు? ఇంజనీరింగ్ పిల్లలు. దానికి ఇంజనీరింగ్ కావాలనా? అంటే మానసికంగా పక్కింట్లోనే ఉంటారు. నేనేమో 25,000 ఫీజు కట్టి పడిపోతున్నా, నా పక్కోడేమో 2 లక్షలు కట్టిపోతుండు కాబట్టి వాడిది మంచి చదువు, నాది తక్కువ చదువు, వాడు గొప్పోడు, నేను తక్కువని అనే ఒక భావజాలాన్ని, అంటే సమాన భావజాలాన్ని విద్యార్థి దశలోనే లేకుండా చేసే దుర్మార్గమైన విధానం విద్యారంగంలో చొచ్చుకొచ్చింది. దీన్ని ఎట్లా అడ్రస్ చేయాలనేది ఎవరైతే నిజంగా సమానత్వం కావాలనుకుంటున్నారో, మనుషులందరూ సమానం అనుకుంటున్నారో ఆ విద్యార్థి సంఘాలు, ఆ రాజకీయ పార్టీలన్నీ కలిస్తే విద్యారంగంలో సమానత రావటం పెద్ద కష్టమేమి కాదు అని చెప్పి నేను భావిస్తున్నా. ఆ కోణంలో తక్షణం నియంత్రణ చట్టం కావాలి. నియంత్రణ చట్టం కూడా చెప్పాలి. నిర్దిష్టమైన ప్రతిపాదనలు, బడి అంటే ఎలా ఉండాలి, కళాశాల అంటే ఎలా ఉండాలి, ఏ సమయం ప్రకారం నడపాలి, ఏ పద్ధతిలో నిర్వహించాలి. అసలు ఈరోజు హైదరాబాదులో చైతన్య, నారాయణ ఎక్కువ స్కూల్, మిగతాయి కూడా కొన్ని ఉన్నాయి. ఏ ఒక్క స్కూలుకు కూడా పర్మిషన్ ఇచ్చే అవకాశం లేదు నాకు అనిపిస్తుంది. అన్ని అపార్ట్మెంట్లలోనే ఉన్నాయి. మరి ఎలా వస్తుంది వాళ్ళకి పర్మిషన్? ఎవరేం మాట్లాడతలేరేంది? నాకెవరైనా ఒక అప్లికేషన్ ఇస్తారేమో నేను అట్లా అడుగుదామంటే నేను ప్రత్యక్షంగా కడితే నేనేదో నాకు నన్ను వేరే అపార్థం చేసుకుంటారు, నేను బ్లాక్మెయిల్ చేస్తారు అనుకుంటారు. కాబట్టి నాకు అది నచ్చదు. నా పర్సనల్ నాకేమీ ఎవరి మీద కోపం లేదు, వ్యవస్థ మీద కోపం ఉంది, ఈ చదువుల మీద కోపం ఉంది, ఈ అంతరాల మీద కోపం ఉంది. ఈ అంతరాలు సమస్య పోవాలని చెప్పి పనిచేస్తున్నా, అందులో ఏం తేడా లేదు. కానీ వ్యక్తులతో కాదు. ఎవరన్నా ఇస్తారేమో, ఇది అపార్ట్మెంట్లో ఉంది, ఈ అపార్ట్మెంట్లో బడెట్ట నడుపుతారు ఎమ్మెల్సీ గారు, దీని మీద మీరు ఒక మాట మాట్లాడండి అని ఇస్తే నేను తప్పనిసరిగా మండల్లో మాట్లాడతా, సెక్రటరీకో లేఖ రాస్తా, ఈ బడైందయ్యా అని చెప్పి. కానీ ఎవరు ఇయ్యరే, అంత సర్దుబాటేనే, అంత అక్కడికే ముడుచుకోవడమే.
ఇవన్నీ కూడా విద్యా నియంత్రణలో భాగాలనే నేను అనుకుంటున్నా. మళ్ళీ చెప్తున్నా, తక్షణమైతే నియంత్రణ చట్టం తీసుకురావాలి. పుస్తకాలు ఎక్కడ కొనుక్కున్నా కూడా అవకాశం ఇవ్వాలి, చెప్పులు ఎక్కడ కొనుక్కున్నా కూడా అవకాశం ఇవ్వాలి. తర్వాత పుస్తకాలు ముఖ్యంగా స్టేట్ సిలబస్ అయితే గవర్నమెంటే ప్రింట్ చేస్తుంది. గవర్నమెంట్ పుస్తకాలకు అయ్యే ఖరీదు ఇంగ్లీష్ మీడియం కూడా 500-600 అయితే వాళ్ళు అట్టా మార్చి పై అట్టా మార్చి 6,000 రూపాయలు వసూలు చేస్తున్నారు. వీటన్నిటి మీద కూడా తక్షణం ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలి. సరే, ముఖ్యమంత్రి గారు మాట అయితే అన్నారు, అన్న మాట నిలబెట్టుకోవాలంటే వాళ్ళకి చాలా కష్టం. మనం చాలా ప్రభుత్వాలు చూస్తున్నాం, నిలబెట్టుకోవాలంటే మనం వెంటబడాలి, మీరందరూ వెంటబడాలి. అన్నవయ్య అన్న మాట ఏమైంది, అన్నవయ్య అన్న మాట ఏమైంది. ఒకటి చూడండి, పాలకపక్షం నుంచి ప్రతిపక్షంకి వచ్చిన వాళ్ళు 2,000 4,000 ఎప్పుడు ఇస్తావు, 10,000 రైతు భరోసా 15,000 ఎప్పుడు చేస్తావు, లేకపోతే మహిళలకు 2,500 ఎప్పుడు ఇస్తావు అని అడుగుతున్నారు. కానీ మేము చదువులన్నీ పాడు చేసిపోయినాం, నువ్వన్నా బాగు చేయరని అడుగుతలేరు. ఈ పాయింట్ రాయండి మిత్రులారా, మేము చదువులంతా పాడు చేసిపోయినాం, నువ్వన్నా బాగు చేయండి అని అడుగుతలే. ఎవరిని అడుగుతున్నారు చూడండి. మాజీ ఆర్థిక మంత్రి గారు మాట్లాడుతుంటే నాకైతే కడుపుబ్బన వస్తుంది. అన్ని రకాల బిల్లులు పెండింగ్ పెట్టింది వారే. మళ్ళీ ఇప్పుడు తనే ముందు మాట్లాడుతుండు, బిల్లులను ఎప్పుడు చెల్లిస్తారు, అన్ని పెండింగ్ ఉన్నాయి. మరి ఇంత ఇంత సిగ్గెగ్గు లేకుండా మాట్లాడే జనం కూడా ఉంటారు అనిపించింది నాకు. నాకే అభ్యంతరం అనిపిస్తుంది. ఒక మాట చెప్పిన తర్వాత ఇంకో మాట చెప్పాలంటే ఆలోచించుకుంటాం. అయితే ప్రభుత్వాల విషయానికి వస్తే ఏదో విప్లవం రాలే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ, ఏదో కొద్ది మార్పు, ముఖ్యమంత్రి మారిండు, మంత్రులు కొంతమంది మారిండ్రు, మంత్రులు గతంలో కూడా పనిచేసిన వాళ్ళే, టీఆర్ఎస్లో కూడా మంత్రులు చేసిన వాళ్ళు ఉండ్రు. కాబట్టి ఇప్పుడు వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ ఎలా ఉందో మనకు తెలియంది కాదు. కానీ మన పోరాటాలు గట్టిగా ఉంటే ఇప్పటికైనా విద్యార్థి సంఘాలన్నీ కలిసి, అలాగే ఇక్కడ వ్యవసాయ కార్మిక సంఘం ఉంది, నేను ఎప్పుడు కోరుతుంటా, మీరు బాధ్యత వహించే వాళ్ళ పిల్లలందరూ కూడా ఇళ్ళనే ఉన్నారు, ఆ బళ్ళు బాగుండాలి, ఆ కళాశాలలు బాగుండాలి. బాగుండటం కాదు, ఉన్నవి కూడా ఉపయోగించుకుంటలేరు. మనకు 5 రకాల రెసిడెన్షియల్ స్కూళ్ళు ఉన్నాయి.
State residential, social welfare, tribal welfare, BC welfare, minority welfare. ఒక్క స్టేట్ రెసిడెన్షియలే 35 స్కూళ్ళు ఉంటాయి. 35 స్కూల్లో ఇంటర్మీడియట్ క్లాసులు ఉంటాయి. అందులోనే ఎన్ని సీట్లు ఉన్నాయో అన్ని సీట్లు 90% భర్తీ అవుతున్నాయి. మిగతా ఎక్కడ కూడా భర్తీ కావట్లే. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? నేను మన లేఖ రాసిన మీ దాంట్లో సీట్లు 100కి 70% ఫిలప్ అవుతున్నాయి, 100కి 80% ఫిలప్ అవుతున్నాయి. ఏంటి కారణం? మరి మిగతా వాళ్ళు ఎందుకు ఫిలప్ చేసుకుంటలేరు? 40 ఒక్కొక్క రెసిడెన్షియల్ స్కూల్లో 80 ఖాళీ 80 సీట్లు ఉంటాయి, 2 గ్రూపులు ఉంటాయి. కేజీబీవీలలో కూడా 2 గ్రూపులు ఉంటాయి, 80 సీట్లు ఉంటాయి. కేజీబీవీలో అయితే 52, 53 అమ్మాయిలకే. కొంతమంది అమ్మాయిలేం మాకు ఎక్కడ సీట్ లేక మేము ఖాళీగా ఉన్నామని చెప్తుంటారు, లేదా ఖాళీలు చేరలేదని చెప్తుంటారు. అంటే ప్రభుత్వ సంస్థలల్లో కూడా చాలా ఖాళీలు మిగిలిపోతున్నాయి. ఆ ఖాళీలు భర్తీ చేయించి చైతన్యం చేసి చేర్పించే ప్రయత్నం కూడా ఆయా సంస్థలు చేస్తలేవు. ఇది కూడా పెద్ద నష్టం, ఒక వృధా అయిపోవడంలో ఎక్కువ జరిగిపోతున్న స్థితి. దీంతో పాటు నేను కోరేది ఏంటంటే నియంత్రణ చట్టం తెచ్చి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలన్నింటినీ కంట్రోల్ చేయాలి, అన్నీ ఒకే రకంగా ఉండాలి. దానికి మరొకసారి మద్దతు తెలియజేస్తున్నా. ప్రభుత్వ రంగంలో ఉన్న ఏ కోర్సు కూడా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు ఉండొద్దు, ఈ డిమాండ్ కూడా పెట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే కాకతీయ యూనివర్సిటీ ఎప్పటిదండి? 76లో ఏర్పడ్డది, మూర్తి గారు చెప్తున్నారు. అక్కడ engineering college self finance, Kakatiya యూనివర్సిటీలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ సెల్ఫ్ ఫైనాన్స్, ఫీజులు కట్టుకొని చదువుకోవాలి. మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఏర్పాటై కూడా 10 ఏళ్ళు దాటింది ఉమ్మడి రాష్ట్రంలోనే. అక్కడ కూడా engineering college self finance. Nizam college ఎప్పుడు ఏర్పడ్డదండి? నిజాం కాలంలో. అందులో కొత్త కోర్సులన్నీ సెల్ఫ్ ఫైనాన్సే. నేను వెళ్ళి చూశాను. ఉస్మానియాలో బయోటెక్నాలజీ ఉంది, ఇంకేవో ఉన్నాయి కోర్సులన్నీ self finance. Self finance means ఏంటి? ప్రైవేటుకు నీకేం తేడా లేదు, ఫీజు కడితేనే, నువ్వు రియంబర్స్మెంట్ ఇస్తేనే. మరి నువ్వు రియంబర్స్మెంట్ ప్రభుత్వం సకాలంలో ఇవ్వకపోతే ఆడ జీతం చెల్లించకపోతే ఆడ లెక్చరర్ ఉండడు, ప్రొఫెసర్ ఉండడు. కాబట్టి నేను ఈ రౌండ్ టేబుల్ సమావేశం సదనంగా చెప్పేది ఏంటంటే, ఉన్నత విద్యా సంస్థలలో, ప్రభుత్వ విద్యా సంస్థలు, అది డిగ్రీ కాలేజ్ కానీ యూనివర్సిటీ కానీ, అక్కడ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులన్నిటి కూడా తక్షణమే ప్రభుత్వ కోర్సులుగా మార్చాలి, ఫీజు లేకుండా ఉచితంగా చదువు చెప్పాలనేది కూడా మీరు చేర్చి ఆ డిమాండ్ చేయాలని చెప్పి కోరుతూ, ఈ సబ్జెక్టు చాలా వ్యాస్ట్ ఉన్నది, దీన్ని మనం ముందు తీసుకుపోవాలి. కానీ ప్రధానమైనది మాత్రం చదువుల్లో అంతరాల్ని కనుక మనం కొనసాగిస్తే ఈ అంతరాల వల్ల విద్యార్థుల యొక్క మనసులో కూడా అంతరాలు ఇవి ఉండేయే అనే ఒక భావన అట్నే ఉండిపోద్ది. ఆ భావన అలాగే ఉంటే మన భారత సమాజంలో ఎన్నడూ కూడా ఆర్థిక సామాజిక సమానతలు రావటం అనేది సుదూర స్వప్నంగా ఉంటుంది. ముందు విద్యారంగంలో అసమానతల్ని లేకుండా చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఉంది. అవి మాత్రమే ఆర్థిక సామాజిక రంగాల్లో ఉన్న అసమానతలను కూడా తొలగిస్తాయి. ఈ రెండింటికి ఉన్న లింక్ అది. ఎవరైతే దేశంలో దోపిడీ చేస్తున్న వాళ్ళు, సంపాదించుకునే వాళ్ళు, వాళ్ళందరూ కూడా అసమానతలు కొనసాగాలనుకుంటారు. కాబట్టి విద్యలో అసమానతల్ని వాళ్ళే పరోక్షంగా ప్రోత్సహించి ఇప్పుడు ప్రత్యక్షంగా వాళ్ళే ఎంపీలు కూడా అవుతున్నారు. మొత్తం కోట్లు ఉన్నోళ్ళే కదా ఎంపీలు అవుతుంది. దీన్ని పెద్ద ఎత్తున ఒక ఉద్యమ రూపంలో తీసుకొచ్చి విద్యలో సమానతలు ఉండాలి, అది ఏదైనా ప్రైవేట్ అయినా ప్రభుత్వం అయినా ఒకే రకమైన స్కూల్ ఉండాలి, ఒకే రకమైన సిలబస్ ఉండాలి, ఒకే రకమైన పద్ధతిలో ప్రచారం ఉండాలి. దీన్ని పకడ్బందీగా నియంత్రణ చేసే చట్టం తేవాలి. చట్టం అమలు కొరకు మనమందరం వాచ్ డాగ్స్ లాగా పెద్ద ఎత్తున గమనిస్తూ నియంత్రణ చేసేందుకు ఇది ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఈ కొన్ని మాటలు చెప్పడానికి నాకు అనుమతించిన మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.